నిన్ను చూసి రిజెక్ట్ చేసిన వాడు పై రూపాన్ని చూసి రిజెక్ట్ చేస్తున్నాడు. ఈ లోకంలో నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తావు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మొత్తం నిన్నేం చేయడు, ఒక నాలుగో ఐదో ప్రశ్నలు అడుగుతాడు. ఆ నాలుగైదు ప్రశ్నల్లో నువ్వు ఏంటికైనా సరిగా కన్ఫ్యూజ్ అవ్వచ్చు, ఆ టైంలో టెన్షన్ గా ఉండుండొచ్చు, లేదా ఇంట్లో ఏదో ప్రాబ్లం ఉండి అది ఆలోచిస్తూ ఉండుండొచ్చు, లేదా వస్తుందా రాదా అన్న భయంతో ఏదైనా ఉండొచ్చు. కానీ ఏదో రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పకపోతే వెంటనే ఏం చేస్తారు? రిజెక్ట్ చేస్తారు. ఫెయిల్ అయిన వాళ్ళందరూ అజ్ఞానులుగా సుమా, గుర్తుపెట్టుకోండి. ఏదో కొన్ని మార్కులు తగ్గినంత మాత్రాన వాళ్ళందరూ చేవ తెచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళలో కూడా వెరీ టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు. చాలా మంది చూడండి, మార్కులు తక్కువ వస్తే ఇంకా చవట, చేతగానోడు, పనికి మాలింది, పనికిరానోడు వీళ్ళ లెక్కల్లో. కానీ వాడు ఏ విషయంలో ఏ రేంజ్కి వెళ్ళిపోతున్నాడో, వాడి సామర్థ్యం ఏంటో, వాడి టాలెంట్ ఏంటో, వాడు ఏ విషయంలో ప్రావీణ్యత గలవాడో, ఏ విషయంలో వాడు గొప్పవాడో వీళ్ళకి తెలుసా? తెలీదు. ఏదో దిక్కుమాలిన నాలుగు మార్కులు తక్కువ వచ్చేసరికి ఇంక నువ్వు ఎందుకు పనికిరావు అంటారు అంతే. సచిన్ టెండూల్కర్కి మార్కులు రాలేదు మరి సరిగ్గా, మరి ఈ రోజు ప్రపంచంలోనే the best cricketer అని అనిపించుకుని రిటైర్ అయ్యాడు. మరి అతనికి మార్కులు రాలా, దాన్ని బట్టి అతన్ని లెక్కేసేస్తావా నువ్వు? అలాగా విజయపదంలో ఎదిగిన వాళ్ళు వందల వందల వేల మంది ఉన్నారు. కాబట్టి పై రూపాన్ని చూసో, మార్కుల్ని చూసో, లేకపోతే ఇంకోటి చూసో ఇంకోటి చూసో మనుషుల్ని క్యాలిక్యులేట్ చేయకూడదు, రిజెక్ట్ చేయకూడదు.
జీవితంలో ఏదో ఒక విషయంలో ఫెయిల్ అయితే జీవితం మొత్తం ఫెయిల్ అయిపోయినట్టు కాదు. పుస్తకంలో ఒక్క పేజీ చిరిగిపోతే పుస్తకం మొత్తం పని.